పరిశుద్ధ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం, మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము మరి ఇరవై ఎనిమిదవ వచనాన్ని ఈ ఉదయ కాలంలో మనము ధ్యానిద్దాం. ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా, హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసు ఇక్కడ తన యొద్దకు స్వస్థత కొరకు వచ్చినటువంటి గుడ్డివారిని ఒక ప్రశ్న వేస్తున్నాడు. ఆయన ఏమంటున్నారు? నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ప్రశ్న చాలాసార్లు నా హృదయాన్ని కూడా ప్రశ్నిస్తూనే ఉంటది. దేవుని సన్నిధికి వచ్చిన ప్రతిసారి మనము దేవుడు ఈ కార్యము నా జీవితంలో చేస్తాడు అనే నమ్మకంతో వస్తున్నామా, నమ్మకం లేకుండా వస్తున్నామా? దేవుడు నాకు ఈ విషయంలో గొప్ప కార్యం చేయబోతున్నాడనే విశ్వాసం మనలో ఉంటుందా, లేదా అందరూ ప్రార్థన చేస్తున్నారు కాబట్టి సమస్య వచ్చినప్పుడు ఏదో నోటికొచ్చిన నాలుగు మాటలు ప్రార్థన చేద్దాం అనే విధంగా మనము ప్రార్థన చేస్తున్నామా? ఇక్కడ ఈ గుడ్డివారు కూడా సమస్యతో వచ్చారు, కానీ స్వస్థత దేవుడు చేస్తాడు, ఇస్తాడు అనేటువంటి నమ్మకము మరి వారిలో ఉందా లేదా అనేది దేవుడు అడిగి తెలుసుకుంటున్నాడు. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం కూడా దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆ, కొంచెం విశ్వాసము లేదా కొంచెం నమ్మకము, కొంచెం అపనమ్మకము అనేది మన జీవితాల్లో కనపడకూడదు. దేవుడు ఇది చేస్తాను అని నువ్వు నమ్ముతున్నావా అనే ప్రశ్న నిన్ను అడిగినప్పుడు మరి నీ జవాబు ఎలా ఉండబోతుంది? నువ్వేం జవాబిస్తావు? చాలామంది ఏమంటారంటే మరి దేవుని చిత్తం అంటారు. దేవుని చిత్తం, దేవుని చిత్తం బ్రదర్, దేవుని చిత్తం పాస్టర్ గారు. ఎందుకంటే ఆడ దేవుని చిత్తం అనడంలోనే వాళ్ళు అవిశ్వాసంలో ఉన్నారు, లేదా వాళ్ళ నమ్మకం లేదు అనేది వాళ్ళ నోటి మాటల్లో అర్థమైపోతుంది. విశ్వాసం లేని వాళ్ళు చెప్పే మాట ఏంటంటే దేవుని చిత్తం అయితే.
నీ జీవితంలో కార్యం చేయాలనేది దేవుని చిత్తమా కాదా? కొన్ని కొన్ని విషయాలు అయితే అసలు దేవుని చిత్తం గురించే అసలు ఆలోచించరు. దేవుడు ఈ కార్యం చేసేసాడు బ్రదర్, దేవుడు ఈ కార్యం ఇచ్చేసాడు పాస్టర్ గారు అని చెప్పి చెప్తుంటారు. మరి మన సమస్యను బట్టి, అంటే మన సమస్య యొక్క తీవ్రతను బట్టి అది దేవుని చిత్తంలోకి వెళ్తుందా, లేక మన అపనమ్మకాన్ని బట్టి దేవుని చిత్తంలోకి వెళ్తుందా అనేది మళ్ళీ మనం ప్రశ్నించుకోవాలి. ఏ పరిస్థితిని బట్టి మనం దేవుని చిత్తం అనే పదాన్ని వాడుతున్నాం? మనకు దాని దేవుని మీద నమ్మకం తగ్గిపోయినప్పుడు దేవుని చిత్తం, మరి దేవుని మీద నమ్మకం ఉన్నప్పుడు దేవుని గొప్ప కార్యం. యేసయ్య ఈరోజు మనల్ని చూసి అడుగుతున్నాడు, నేను నువ్వు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఎటువంటిదైనా దాంట్లో నేను కార్యం చేస్తానని, నేను ఇది చెయ్యగలనని నమ్మిక నీకుందా? నమ్ముతున్నావా? నమ్మకంతో నువ్వు ఉన్నావా? నమ్మకంతో నువ్వు నా దగ్గరికి వస్తున్నావా? ఆ నమ్మకము నీలో కలిగేంత వరకు పరీక్ష అనేది దేవుడు పెడతాడు. మన నమ్మకము పది శాతము, అవిశ్వాసం తొంభై శాతము, లేదా నమ్మకము యాభై శాతము, యాభై శాతము అపనమ్మకము దేవుడు అంగీకరించడు. దేవుడు నమ్ముచున్నాం అంటే నమ్ముచున్నాం, నమ్మడం లేదంటే దేవుని యొద్ద నుంచి ఏ మేలు మనం పొందుకోకుండా మౌనంగా అయిపోవడమే. కానీ దేవుడు మన జీవితంలో వచ్చే ప్రతి పరిస్థితిలో ఆయన మీద ఆధారపడాలని కోరుకుంటాడు. నా బిడ్డలు నా దగ్గరికి వచ్చి ఆ యొక్క పరిస్థితిని నా నాకు తెలియపరిచి నా ద్వారా మేలు పొందుకోవాలని కోరుకుంటాడు. ఒక ఒక తల్లి లేదా తండ్రి మరి వారి బిడ్డలు వారి సమస్యను బట్టి వారి యొద్దకు రాకుండా వాళ్ళే ఆ సమస్యను తీర్చుకుంటున్నారనుకోండి, అప్పుడు మనకు ఏ విధంగా ఉంటుంది? నా బిడ్డలు నా దగ్గరకు వచ్చి మరి నన్ను అడిగితే నేను ఆ కార్యాన్ని వాళ్ళు అడిగిన దానికంటే చాలా చక్కగా నేను చేసి ఇవ్వగలను కదా, వాళ్ళు ఎందుకు మరి నా నాతో నాకు చెప్పకుండా సరైన రీతిలో వారు దాన్ని మేలు పొందుకోలేకపోయారని మనం మన బిడ్డలు మన దగ్గరికి రానప్పుడు మనకి ఎంత దిగులుగా ఉంటుంది. దేవుడు కూడా అంతే, ఆయన మనకు తండ్రి.
నువ్వు ఆయన మీద పూర్తి నమ్మిక ఉంచి ఆయన దగ్గర రావాలని దేవుడు కోరుకుంటాడు. హల్లెలూయా. మన ప్రార్థనలో నమ్మిక అనేది ఎప్పుడు వస్తుందంటే, మనము నీ పట్ల దేవుడు ఈ యొక్క నువ్వు ఏ సమస్య ఉందో ఆ సమస్య నుంచి బయటికి తీసుకురావాలని దేవుని చిత్తము అని నూటికి నూరు శాతం నువ్వు ఎరిగినప్పుడే నువ్వు నమ్మకంతో ప్రార్థన చేస్తావు. నీ యొక్క ప్రార్థన పరిపూర్ణ విశ్వాసంతో ఉంటుంది. అట్టి సంపూర్ణ విశ్వాసం లేకుండా మనం చేసే ప్రార్థనలు వెయ్యి ప్రార్థనలు చేసినా లేదా కోటి ప్రార్థనలు చేసినా కూడా దానికి పరిపూర్ణమైన మేలు మనం అనుభవించలేము. మన యొక్క నమ్మకానికి ఆటంకాలు రెండుంటాయి. ఒకటి చూడండి, మార్కు సువార్త ఐదో అధ్యాయంలోకి మనం వెళ్తే, మార్కు సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు మనం చదువుదాం. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదువు అనిరి. యేసు వారి మాట లక్ష్య పెట్టక, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పెను. హల్లెలూయా. కాబట్టి మన నమ్మకానికి, మనం నమ్మకం కోల్పోయే విధంగా, దేవుని మీద ఉన్నటువంటి విశ్వాసం కోల్పోయే విధంగా చేసే క్రియల్లో మొదటిది ఏంటంటే భయం. భయం. చాలామంది ప్రార్థన చేసేటప్పుడు లేదా చాలామంది దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు వాళ్ళ హృదయంలో ఏం పెట్టుకునేసి వస్తారంటే భయం పెట్టుకునేసి వస్తారు. ఈ భయం ఏం చేస్తుందంటే మనల్ని దేవుని మీద ఆధారపడనీయదు, దేవుని మీద నమ్మిక ఉంచనీయదు. చిన్న సమస్యలు అనుకోండి, అప్పుడు మనకు భయం ఉండదు. చిన్న చిన్న పరిస్థితులు అంటే అప్పుడు భయం ఉండదు. ఒక ఉదాహరణకి ఏమన్నా ఒక ఒక వెయ్యి రూపాయలు అవసరమైంది, దానికి పెద్ద భయపడం. ఒక యాభై వేలు అవసరత ఏర్పడింది అనుకోండి, అప్పుడు మనకు భయం అనేది వస్తుంది. ఈ చిన్న విషయంలో సహాయం చేసిన దేవుడు పెద్ద విషయంలో కూడా సహాయం చేయగలడు అనే ధైర్యం మనకు తగ్గిపోతుంది.
అందుకే ఇక్కడ ఏమైంది, ఈ యొక్క యాయిరు అనేటువంటి సమాజపు అధికారి మరి తన కుమార్తెను స్వస్థపరచగలడు అని నమ్మకం అతనిలో ఉండింది. అందుకే ఆ పాప మరణకరమైన స్థితిలో ఉన్నా మరి యేసయ్య వస్తే బాగైపోతుంది అని చెప్పేసి వస్తున్నాడు, తీసుకెళ్తున్నాడు. కాబట్టి మరి యేసయ్య వస్తే అద్భుతం జరిగిపోద్ది కదా. అందుకే కొంతమంది ఇక్కడ ఏమైపోయారంటే ఆయన నమ్మకాన్ని భయంగా మార్చేందుకు వచ్చి చెప్తున్నారు, ఏమని, నీ కుమార్తె చచ్చిపోయింది, ఇంకా యేసయ్య రావాల్సిన అవసరం లేదు. చాలామంది మనకు మన యొక్క విశ్వాసం కోల్పోయే మాటలు మనతో మాట్లాడతారు. నువ్వు నమ్మి ప్రార్థన చేస్తున్నావు, ఎక్కడ జరుగుతుంది, ఇది జరిగే ప్రార్థనేనా, నువ్వు ప్రార్థన చేస్తే అంత బలంగా మరి దేవుడు చేస్తాడా, జరగదులే, ఎంతమందికి జరిగిందని కార్యాలు అని నీ పక్కనుండే వాళ్ళందరూ కూడా ఏంటంటే దేవుని మీద విశ్వాసం లేని వాళ్ళు, దేవునిపై దేవునిపై ఆధారపడే అనుభవాలు వాళ్ళకు ఉండవు. ఆధారపడే నీకు కూడా ఆ దేవుని మీద ఆధారపడనీయకుండా చేయడానికి అవిశ్వాసపు మాటలతో మన హృదయాన్ని నింపినప్పుడు మనకేమవుతుంది, భయం ఏర్పడుతుంది. దేవుడు చేయలేడేమో, ఇది జరగదు, జరగకపోవచ్చు, నేను ఏమైనా ఇబ్బందిలో వెళ్ళిపోతానా, లేదా మరి ఇట్లా అడగడం దేవుని చిత్తం కాదేమో. ఎప్పుడైతే మనలో భయం అనేది ఏర్పడుతుందో ఆ భయము దేవుని యొక్క మేలు మన జీవితాన్ని దూరం చేస్తుంది. నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచుతున్నావా? పూర్ణంగా దేవుని నమ్మిక ఉంచు, దేవునిపై నమ్మిక ఉంచు. నువ్వు భయపడుతూ దేవుని నమ్మడం ద్వారా ఏ మేలు మనం పొందుకోలేము. దేవుని వాక్యం చెప్తుంది, సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము, సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఈ విధంగా వాక్యం చెప్తుంది, భయపడుట వలన మనుష్యులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా ఉంటాడు. చూసారా, భయపడడం మనకు ఏం తీసుకొస్తుంది? ఆశీర్వాదం తీసుకొస్తుందా? విడుదల పొందుకుంటామా? భయము మనకు మరణాన్ని తీసుకొస్తుంది. ఉరి, భయపడడం అనేది మనకు ఎప్పుడు కూడా నష్టాన్ని తీసుకొస్తుంది. మనము దేవుని యొద్దకు వచ్చి ప్రార్థిస్తుండేటప్పుడు మనము మనలో నమ్మకం మట్టుకే ఉండాలి, మనలో విశ్వాసం మట్టుకే ఉండాలి. మనకు దేవుడు చేస్తాడనేటువంటి, దేవుడు కార్యం చేయగలడనే నమ్మిక మట్టుకే ఉండాలి. నువ్వు దేవుని యొద్దకు వచ్చినప్పుడు నీ పరిస్థితి ఎంత కఠినాత్మ కఠినమైనదైనా కూడా నీకు దేవుడు ఇంతకు ముందు చేసిన ప్రతి మేలును మనం జ్ఞాపకం చేసుకుంటూ, ప్రభువా నాలో ఉన్నటువంటి ఈ భయాన్ని తొలగించు అని దేవుని మనం వేడుకోవాలి. ఎందుకంటే ఆయన మనకు పిరికితనం కలిగిన ఆత్మనివ్వలేదు, శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి ఆత్మనిచ్చాడు. ఆత్మ కలిగిన వాడికి భయం ఉండదు. భయపడే వాడిలో దేవుని ఆత్మ ఉండదు. కనుక నీలో భయం వస్తుంది. నీవు దేవుణ్ణి కాక దేనికో నువ్వు భయపడుతున్నావు అని అంటే నీలో ఉన్న దేవుని ఆత్మ నిన్ను విడిచిపోతున్నాడు. ఆ దేవుని ఆత్మను దుఃఖపరుస్తున్నావు అనేది మనం తెలుసుకోవాలి. కాబట్టి భయము అనేది మనలో ఉండకుండా చూసుకోవాలి. నీలో దేవుని మీద విశ్వాసం లేదా నమ్మకం నీలో రావాలంటే నీ నమ్మకాన్నంతా తొలగించే భయాన్ని మొట్టమొదట బయటికి తీసుకోవాలి. దేవుని సహాయం మట్టుకే నీలో ఉన్న భయాన్ని తొలగించగలదు. మొట్టమొదట సరి చేసుకోవాల్సినవి సరి చేసుకోగలిగినప్పుడే నీలో నమ్మకం కలుగుతుంది. లేనప్పుడు ఈ భయంతో, అంటే నా ప్రార్థనకు ఏ జవాబు రాదేమో అనేటువంటి భయముతో మనము ప్రార్థనలు చేసినందువలనే మన ప్రార్థనలకు జవాబులు రావు. మన ప్రార్థనలు ఫల ఫలభరితంగా మారవు. అందువల్ల ఏంటంటే ప్రార్థనలన్నీ అయిన తర్వాత జరిగిన పరిస్థితులు, జరిగినటువంటి మరి స్థితులు చూసినప్పుడు మరి దేవుడు నా ప్రార్థన ఎక్కడ వినడం లేదు అనేటువంటి ఒక నిరుత్సాహంలోకి మనం వెళ్తాం. ఎందుకంటే చిన్న సమస్య వచ్చినప్పుడు మనం సులువుగా దాన్ని ఎదుర్కోగలం, కానీ పెద్ద సమస్య వచ్చినప్పుడు దానికి మనం భయం తోడవుతుంది. దాంట్లో భయము అనేది దేవుని యొద్ద నుంచి వచ్చే స్వభావం కాదు. భయము అనేది దుష్టుని యొక్క అగ్ని బాణం. నిన్ను ప్రతిదానికి భయపెడుతూ వాడు నిన్ను లోబరుచుకుంటాడు. నీలో భయం కలుగుతుంది. ఏదో ఒక విషయంలో నువ్వు దేవుని కంటే ఏదో ఒక దానికి భయపడుతూ ఉన్నావంటే అది దేవుడు దేవునికి ఇష్టం లేని స్వభావం అని మనం గ్రహించి దాన్ని మనము దూరపరుచుకోవాలి. ఎవరైతే దేవునికి భయపడతాడో అతడు అన్నిటికీ లోబడతాడు. ఏ పని చేస్తున్నా అతను నీతి కలిగి చేసేందుకు ప్రయత్నం చేస్తాడు. దేవుని భయం లేనివాడు అన్నిటికీ భయపడతాడు.
మరి దేవుని చిత్త ప్రకారంగా జీవించడు, దేవునికి భయపడి జీవించడు. కాబట్టి మనలో ఉన్నటువంటి భయముని ఎప్పుడైతే తొలగించుకుంటామో అప్పుడే నమ్మకం కలుగుతుంది. అందుకే ఈ యాయీరుతో చెప్తున్నాడు దేవుడు, నువ్వు భయపడద్దు, వీళ్ళ మాటలన్నీ విని నీలో భయాన్ని పెంచుకోవద్దు. వీళ్ళంతా వీళ్ళ ఇక్కడ నీతో మాట్లాడే వాళ్ళందరూ నా యందు నమ్మిక లేని వాళ్ళు. నమ్మిక లేని వాళ్ళు వంద మంది ఉంటే దేవుని మీద నమ్మిక ఉన్న ఉన్న వాళ్ళు ఒకరు ఉండొచ్చు. ఆ ఒక్కరి నమ్మకమే నిన్ను దేవుని యొద్ద నుంచి గొప్ప కార్యాలు పొందుకునే విధంగా మారుస్తుంది. అందుకే అక్కడ యేసు ప్రభు అద్భుతం చేసేటప్పుడు కూడా ఏం చేశాడు? మరి పేతురు, యాకోబు, యోహాను అనేటువంటి ఆ ముగ్గురిని మట్టుకే తీసుకువెళ్ళారట. వాళ్ళకు మట్టుకే ధైర్యం ఉండింది కాబట్టి వాళ్ళ ముగ్గురిని వెంట తీసుకెళ్ళి ఆయన ఆ చనిపోయినటువంటి చిన్న బిడ్డను చూసి తలితా కుమి అని పిలుస్తున్నాడు. చిన్నదానా లేయి అనగానే ఆ చిన్న బిడ్డ లేచి కూర్చుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు అదే అద్భుతాన్ని, అదే కార్యాలను ఈ రోజు కూడా చేయగలడు. రెండు వేల సంవత్సరాల కింద చేసిన ప్రభువుకి రోజు రోజుకి శక్తి తగ్గిపో పోతుంది అని మనం అనుకోకూడదు. చాలామంది ఆలోచనలు అలాగే ఉంటాయి. దేవుడు ఈ రోజు కూడా అదే కార్యాలు, అదే అద్భుతాలు నువ్వు భయపడినప్పుడు చేస్తాడు. నువ్వు భయపడేటప్పుడు కాదు. నువ్వు భయపడకుండా దేవుని యందు మట్టికే నమ్మిక ఉంచినప్పుడు దేవుని కార్యాలు మనం చూస్తాం. హల్లెలూయా. రెండవది మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం చదువుతాం. ఇక్కడ యేసు ప్రభు ఒక తండ్రిని అడుగుతున్నాడు. ఆ చిన్నవానికి, ఆయన కుమారుడికి మరి దెయ్యం పట్టి చిన్నప్పటి నుంచి ఇబ్బంది పరుస్తూ ఉండగా దేవుడు నువ్వు నమ్ముచున్నావా అంటే ఆయన అంటున్నాడు, ఆ వెంటనే ఆ చిన్నవాడి తండ్రి నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయుము అని బిగ్గరగా చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ ఆయన ఏమంటున్నాడంటే అపనమ్మకము అనే మాట చెప్తున్నాడు. అపనమ్మకం అపనమ్మకం అనేది ఎలా ఉంటుందంటే, నమ్మకము అనే పదము, అపనమ్మకం అనే పద పదము ఏ విధంగా ఒకటేలాగా కనిపిస్తాయో వాటి ముందు రెండే రెండు అక్షరాలు యాడ్ అవుతాయి, అప అనేది. అదేవిధంగా నమ్మిక ఉన్నట్టే ఉంటారు కానీ నమ్మరు. నమ్మకం ఉన్నట్టే ఉంటుంది, విశ్వాసం ఉండదు.
ఇదే అపనమ్మకపు ప్రార్థనలు. దేవుని మీద నమ్మకం లేకుండా ఏదో ప్రార్థన చేశానులే, ఏదో దేవుడిని అడిగి ఏం జరుగుతుంది అనేటువంటి మనం అనుకుంటామే, అదే అదే అపనమ్మకం. అక్కడే అపనమ్మకం వస్తుంది. నేను జీవం గల దేవుని పాద సన్నిధిలో మోకరిల్లుతున్నాను, ఆయన ఇప్పుడు నా ప్రార్థన వినబోతున్నాడు, ఆయన తన బలమైన కార్యాలు ఈ ప్రార్థన ద్వారా చేస్తాడు అని హండ్రెడ్ పర్సెంట్ నమ్మి నువ్వు ఎవని సన్నిధిలో మోకరిల్లుతున్నావో ఎరిగి ఆయన యందు భయభక్తులు కలిగి చిన్న ప్రార్థన చేయండి, దేవుడు గొప్ప అద్భుతం చేస్తాడు. మనకేంటంటే లెక్కలేనితనం. ఉదయం లేచాం కాబట్టి మోకరిల్లి ప్రార్థన చేశాను, ఏదో సమస్య వచ్చింది రెండు ముక్కలు ప్రార్థన అట, అది అపనమ్మకం ప్రార్థన. ఆ ప్రార్థనలకు దేవుని యొద్ద నుంచి బలమైన కార్యాలు మనం ఎదురు చూడలేము. దేవుని శక్తివంతమైన కార్యాలు నీకు జరగాలి అంటే నువ్వు ఎవరి సన్నిధిలో మోకరిల్లుతున్నావో నువ్వు ఎరగాలి. ఆయన యొక్క శక్తి సామర్థ్యాలను యందు విశ్వాసం ఉంచాలి. నైనా తండ్రి, నువ్వు ఎన్ని గొప్ప కార్యాలు నా జీవితంలో చేసి ఉన్నావు నాయన, పరిశుద్ధ గ్రంథంలో ఎన్ని కార్యాలు నువ్వు చేశావు నాయన, ఇవన్నీ చేసిన దేవుడు నేను ఎదుర్కొంటున్నటువంటి ఈ సమస్యలో ఖచ్చితంగా గొప్ప అద్భుతము చేయబోతున్నావు నాయనా, ఈ పరిస్థితిని నేను నీ చేతులకు అప్పగిస్తున్నాను అంటూ విశ్వాసపు ప్రార్థన ఎప్పుడైతే నువ్వు చేయగలుగుతావో, ఆ ప్రార్థన ఎంత చిన్న ప్రార్థన అయినా, అంటే నేను చిన్న ప్రార్థనే చేయాలని నేను చెప్పడం, పరిస్థితి బట్టి నేను చెప్తున్నాను. పరిస్థితిని బట్టి నీకు ఎక్కువసేపు ప్రార్థన చేయలేని పరిస్థితిలో నువ్వు ఉన్నట్లయితే నువ్వు చేసే రెండు మాటల ప్రార్థనే గొప్ప అద్భుతాన్ని చేయగలదు. దేవుడు నీ జీవితంలో కార్యం చేసేంత వరకు నువ్వు అదే నమ్మకంతో ప్రార్థన చేయాలి. ఈరోజు ప్రార్థన చేశాను, దేవుడు కార్యం చేయలేదు. మరి రేపు కూడా చేశాను, ప్రార్థన చేయలేదు. ఒక పది రోజులు చేశాను, ప్రార్థన కార్యం జరగలేదు. ఒక నెల చేశాను ప్రార్థన, ఏమైనా ఆపేస్తాను అని కాదు. దేవుడు నీ జీవితంలో కార్యం ఎప్పుడు చేయాలనేది దేవునికి కరెక్ట్గా తెలుసు. ఆ సమయమున ఆయన చేసేంత వరకు నీ నమ్మకపు శాతము ఒక్క పాయింట్ కూడా తగ్గకూడదు. అదే నమ్మకం. మొదటి రోజు ఏ నమ్మకం ఉందో దేవుని యొద్ద నుంచి మేలు పొందుకునే ఆ రోజు దాకా అదే విశ్వాసం మనలో ఉండాలి, అదే నమ్మకం మనలో ఉండాలి. హల్లెలూయా. దేవుని వాక్యం చెప్తుంది, సామెతల గ్రంథము మూడవ అధ్యాయము సామెతలు మూడు ఐదో వచనం, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచు. హల్లెలూయా. మన స్వబుద్ధి ఏం చేస్తుందంటే మనకు అపనమ్మకాన్ని తీసుకొస్తుంది. ఏం చేసాంలే ప్రార్థన, ఎంతమందికి జరిగిందని, నాకు జరగడానికి. ఎంతోమంది ప్రార్థన చేశారు, వాళ్ళకి జరగంది నాకు జరుగుతుంది అంటే వాళ్ళకంటే మనం ఇంకా దరిద్రులమనే. నీవు ఎవరు, నీకు దేవునికి ఉండే అనుబంధం ఏమిటి? ఆయన సృష్టికర్త అయిన దేవుడు నీకు తండ్రి అయి ఉన్నాడు, నీవు ఆయన బిడ్డవై ఉన్నావు. తండ్రి నా ప్రార్థన ఆలకించి తగిన కాలంలో ఖచ్చితంగా దేవుడు కార్యం చేయగలడు అని మనం నమ్మాలి. ఇప్పుడు ఉదాహరణకు నా నా కుమారునే తీసుకోండి. వాడు ఒక పదో క్లాస్లో రాగానే డాడీ నాకు ఒక బుల్లెట్ బైక్ కావాలనగానే నేను వెంటనే కొనిస్తాను వాడికి. తగిన వయసు రావాలి, అప్పుడు దాకా నేను ఇవ్వను. ఎప్పుడు ఏది కొనివ్వాలో, ఏది వాడు అడిగినది కాదు, వాడికి అనుకూలమైంది ఏదో అది తల్లిదండ్రులుగా మనం మన బిడ్డలకి ఇస్తాం సమయం బట్టి. అదేవిధంగా మనం చేసే ప్రార్థనల్లో కూడా మనం అడిగింది ఎప్పుడు దేవుని దేవుడు మనకి ఇవ్వాలో దేవునికి తెలుసు. నువ్వు దేవుని కంట్రోల్ చేసే ప్రార్థనలు చేయకూడదు. దేవుని కంట్రోల్లో మనముండి ప్రార్థన చేయాలి. చాలామంది ప్రార్థనలు ఎట్లుంటాయంటే, నువ్వు ఇప్పుడు ఇస్తావు ఇవ్వా, ఇప్పుడు ఇస్తావు ఇవ్వా, ఇప్పుడు చేయాలి. నువ్వు నువ్వు ఎవరిని కంట్రోల్ చేస్తున్నావు? దేవుని కంట్రోల్ చేసేంత శక్తి సామర్థ్యాలు మనకు ఉన్నాయా? తగ్గించుకొని స్వబుద్ధిని ఆధారం చేసుకొనక మనం ఏం చేయాలి? పూర్ణ మనసుతో దేవుని యందు నమ్మిక ఉంచి దేవుడు ఖచ్చితంగా నేను అడిగింది చేస్తాడు అని నమ్మి ప్రార్థన చేయాలంట. హల్లెలూయా. అట్టి దేవునికి లోబడి చేసే ప్రార్థనని దేవుడు జవాబిస్తాడు, అద్భుతంగా జవాబిస్తాడు. ఆయన జవాబు ఇవ్వని ప్రార్థనలు లేవు. నిజంగా మొరపెట్టే ప్రతి ప్రార్థనకు జవాబు వచ్చి తీరతది. అట రావడం లేదంటే ఆయన దేవుడు కాదు. ఆయన మన ప్రార్థన వింటున్నాడు, మన ప్రార్థనకు జవాబిస్తాడు. కానీ మనలో ఉన్నటువంటి లోపాలు సరి చేసుకోవాలి. మనలో నమ్మకం ఉందా? నమ్మకంతో మనం ప్రార్థన చేస్తున్నామా? మనలో భయముతో ప్రార్థనలు ఉన్నాయా? అపనమ్మకముతో ప్రార్థనలు ఉన్నాయా? ఇవన్నీ సరి చేసుకొని మనం ఒక సరి అయిన దేవుని భయముతో కూడిన ప్రార్థన ఎప్పుడైతే, దేవునికి లోబడి కూడి లోబడిన ప్రార్థన ఎప్పుడైతే మనం చేస్తామో అవి అద్భుతాలు పొందుకునే ప్రార్థనగా మారిపోతుంది. దేవునితో నువ్వు నడిచే ఆ నడక, ఆ యొక్క నమ్మకముతో కూడినటువంటి ప్రార్థనా నడక మన జీవితాల్లో అసాధ్యాలను సాధ్యం చేస్తాయి. హల్లెలూయా.
మన ప్రార్థనలు సరి చేసుకొని ప్రభువుకి లోబడి మనం ప్రార్థన చేద్దాం. దేవుడు గొప్ప కార్యాలు చేయునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. తండ్రి, అనేక సార్లు మా ప్రార్థనలు నమ్మకం లేని ప్రార్థనలయ్యా, దేవుని చిత్తం ఎరగని ప్రార్థనలు చేస్తున్నాం. మరి భయముతో నింపబడి నమ్మకాన్ని కోల్పోతున్నాం. నైనా అపనమ్మకం పెంచుకొని అవిశ్వాసంలో పడిపోతున్నాం. మా స్వబుద్ధిని ఆధారం చేసుకుంటం ద్వారా తండ్రి నీ యందు విశ్వాసం ఉంచలేకపోతున్నాం. ఈ ఉదయ కాలంలో మా ప్రార్థనలు క్రమపరచండి. మా ప్రార్థనలు దేవుని యందు విశ్వాసం ఉంచి నమ్మికతో ప్రార్థించడం ద్వారా బలమైనటువంటి జవాబులు మేము చేసే ప్రతి ప్రార్థనకు పొందుకునే రీతిగా మా యొక్క ప్రార్థనా జీవితాలు సరిచేయమని, దేవుని యందు విశ్వాసం ఉంచేందుకు కృప చూపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.